అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సుడిగాలి పర్యటనతో ప్రచారంలో దూసుకుపోతున్న సైకిల్, ఇంటింటి ప్రచారంతో పరుగులు పెట్టిస్తున్న షాజహాన్. పేకాటతో పట్టుబడ్డ మాధవరం మూల వాలంటీర్ హేమంత్. జూదమాడుతున్న 8 మంది పేకాట రాయిళ్లను అరెస్ట్ చేయగా వారిలో వాలంటీర్ ఉన్నట్లు గుర్తించిన పోలీసులు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిమ్మనపల్లిలో నిర్వహించిన జయహో బీసీ కార్యక్రమం విజయవంతం. జహాకు ఘన స్వాగతం పలికిన తెలుగు తమ్ముళ్లు. సంక్షేమ పాలనకు అండగా నిలవండి. పోతబోలు గ్రామంలో ఇంటింటి ప్రచారంలో ఇతర పార్టీల నుండి వైసీపీలో చేరిన నేతలకు కండువా కప్పి స్వాగతించిన మదనపల్లి వైసీపీ అభ్యర్థి నిస్సార్ అహ్మద్. మాదిగలకు అండగా ఉంటానని ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు నరేంద్ర ఇంటికి వెళ్లి హామీ ఇచ్చిన మదనపల్లి తెదేపా అభ్యర్థి షాజహాన్ స్వాగతించిన ఎంఆర్పీఎస్.
ఇక డీటెయిల్స్ చూస్తే, సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన తరుణంలో తెలుగుదేశం అభ్యర్థిగా షాజహాన్ బాషా నియోజకవర్గంలో సుడిగాలి పర్యటనలు చేస్తూ కార్యకర్తల్లో నూతన ధైర్యాన్ని నింపుతున్నారు.
ఇంటింటి ప్రచారంలో భాగంగా మంగళవారం నక్కలదిన్నె తండాలో పర్యటించిన షాజహాన్ బాషాకు స్థానిక లంబాడి మహిళలు సాంప్రదాయ లంబాడి దుస్తులతో ఘన స్వాగతం పలికారు. తమ 5 ఏళ్ల ఎమ్మెల్యేగా నక్కలదిన్నె తండాకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు ప్రజలకు వివరిస్తూ జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన నుండి రాష్ట్ర ప్రజలకు విముక్తి కలగాలంటే చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశాన్ని గెలిపించాలని కోరుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఓడిపోతామని భయంతో రాళ్లదాడి పేరుతో జగన్మోహన్ రెడ్డి టీం విష ప్రచారాన్ని చేపడుతోందని రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని, కోడికత్తి డ్రామాలు ఇక చల్లవని హితవు పలికారు. నిత్యావసర ధరల పెంపుతో పాటు ఇసుక, మద్యం, కరెంటు, బస్సు ఛార్జీలు పెంచి సామాన్యుడి నడ్డి విరుస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించేందుకు ప్రతి ఒక్కరూ కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం, మాజీ కౌన్సిలర్లు Radha, Puli Mahalakshmi, town bank Somu, Venugopal, cement Ramana, MRPS Vasu, Y Ravi, Kuruvanka మాజీ sarpanch Mohana, MPTC Bellireddy Prasad, JCB Venu, Nakkalidinne Ramana Naik, Srinivasulu Naik, Bombay Durga, TNSF Prabhakar, Balamali Sekhar, Srirama Vinod, Vijayamma, Chippuli Gurunath, Beerapalli Narayana పెద్ద సంఖ్యలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నక్కల తాండా, నక్కలదిన్ని తాండా పరిసర ప్రాంత ప్రజలందరూ నాతో కలిసి వార్డులో ఎంతమంది ఉంటే అందరూ కలిసి నాతో క్యాన్వాసింగ్ చేస్తున్నారు. వాళ్ళ స్ఫూర్తి చూస్తే నేను వెనకున్నానేమో అనిపిస్తుంది. ఆ విధంగా వాళ్ళు అన్నా రేపు ఎలక్షన్ జరిగినా కూడా మేము సిద్ధంగా ఉన్నామన్నా అని చెప్తున్నారు. ఇదే కాదు, ఎక్కడ వెళ్తే కూడా అదే పరిస్థితి ఉంది. నిన్న నేను 1వ వార్డు వెళ్ళాను, అంచూరుమిట్ట, అక్కడ అట్లే ఉంది. అదే విధంగా మన కొత్తింట్లో వెళ్ళాను, అక్కడ అదే విధంగా ఉంది. నిమ్మనపల్లి వెళ్ళాను, అక్కడ అదే ఉంది. రామసముద్రం వెళ్ళాను నిన్న, అక్కడే అట్లే ఉంది. ప్రజలు ఒక నిర్ణయం తీసుకునేసారు. ఈ అరాచక ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం, వీళ్ళకి ఎక్కడ కూడా కానీ బాధ్యత లేదు, ప్రజా విలువల పైన ఏమాత్రం లేదు. సర్వనాశనం చేసేసినారు. వీళ్ళు డబ్బులు సంపాదించేదానికే కానీ మొగ్గు చూపించినారు, కానీ మా సమస్యలు మా మదనపల్లి పట్టణం అభివృద్ధి చేయలేదు. మదనపల్లికి తీరని మోసం చేసింది వైఎస్ఆర్ పార్టీ అని మొత్తం మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలంతా నిర్ణయం తీసుకున్నారు. మాకు జిల్లా అయ్యని నాయకులు ఎంపీ మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వాళ్ళు ఎవరు అనుకుంటే వాడిని ఇక్కడ ఎమ్మెల్యే చేసి వాని చేతిలో తిప్పుకోవాలని ఉండారు. వాళ్ళు అవసరం పడితే ఎవరికి వాడుకోవాలో అట్లా వాడుకుంటున్నారు. అటువంటి మనిషి మాకు ఎమ్మెల్యేగా ఎందుకన్నా మాకు అవసరమే లేదని చెప్పి చెప్తున్నారు. మైనార్టీలంతా ఒకే మాట అంటా ఉన్నారు. వీళ్ళు ఎవరికి వాడితే ఎవరికి అవసరం పడితే వాళ్ళు తీసుకొచ్చి మనకు కొట్లాడిచ్చి ఇట్లా ప్లాన్ చేయాలని చూస్తున్నారన్న. ఎక్కడ కూడా కానీ మైనార్టీలు కూడా చేసింది ఏమీ లేదు.
పేకాడుతూ పోలీసులకు పట్టుబడ్డ మాధవరం మూల వాలంటీర్ హేమంత్ జూదమాడుతున్న 8 మంది పేకాట రాయుళ్లు అరెస్టు చేయగా వారిలో వాలంటీర్ ఉన్నట్టు సమాచారం.
పేకాట రాయిళ్ల వద్ద నుండి 52 పేక ముక్కలతో పాటుగా 27,000 రూపాయల నగదు స్వాధీనపర్చుకుని కేసు నమోదు చేసిన పోలీసులు. అర్ధరాత్రి పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు రాయచోటి మండలం మాధవరం గ్రామం ముళ్లపొదల్లో 18 మంది జూదం ఆడుతుండగా 8 మంది పేకాట రాయిళ్లను అదుపులోకి తీసుకోగా 10 మంది పరారైనట్లు పోలీసులు తెలిపారు. ఈ దాడుల్లో ఎస్ఐ భక్తవత్సలం, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
వైసీపీలో చేరిన వెంకటేష్ తో పాటు రామయ్య, పెద్ద రామయ్య, రాజన్న, వెంకటరమణ, శంకర్ నాయుడు, చిన్నరెడ్డప్పలకు వైసీపీ కండువాలు కప్పి నిసార్ అహ్మద్ పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మరింత సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అందాలంటే మరోమారు జగనన్నను సీఎం చేయాలని పిలుపునిచ్చారు. మంగళవారం మదనపల్లి మండలం కొత్తపల్లి గ్రామంలో ఇంటింటా విస్తృత ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ కు స్థానికులు, గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఈశ్వరయ్య, ఎల్ రఘునాథ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ రైతు సంఘం విభాగ అధ్యక్షులు డాక్టర్ సుబ్బారెడ్డి, యువ నాయకులు Shashank Reddy, JCC convener Nagaraju, MPTC Venkatesh, Harinayak, sarpanch Madhu, Nagaraju తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మరింత సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అందాలంటే మరోమారు జగనన్నను సీఎం చేయాలని పిలుపునిచ్చారు. మంగళవారం మదనపల్లి మండలం కొత్తపల్లి గ్రామంలో ఇంటింటా విస్తృత ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ కు స్థానికులు, గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఈశ్వరయ్య, ఎల్ రఘునాథ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ రైతు సంఘం విభాగ అధ్యక్షులు డాక్టర్ సుబ్బారెడ్డి, యువ నాయకుడు Shashank Reddy, JCC convener Nagaraju, MPTC Venkatesh, Harinayak, sarpanch Madhu Nagaraju తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మరింత సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అందాలంటే మరోమారు జగనన్నను సీఎం చేయాలని పిలుపునిచ్చారు. మంగళవారం మదనపల్లి మండలం కొత్తపల్లి గ్రామంలో ఇంటింటా విస్తృత ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే అభ్యర్థి నిస్సార్ అహ్మద్ కు స్థానికులు, గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఈశ్వరయ్య, ఎల్ రఘునాథ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ రైతు సంఘం విభాగ అధ్యక్షులు డాక్టర్ సుబ్బారెడ్డి, యువ నాయకుడు Shashank Reddy, JCC convener Nagaraju, MPTC Venkatesh, Harinayak, sarpanch Madhu Nagaraju తదితరులు పాల్గొన్నారు.
బీసీలు తనకు వెన్నంటుండి తనను గెలిపించాలని బీసీ హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు నేడు ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో పిలుపునిచ్చారు.
ఈ కార్యక్రమంలో ఏపీ బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు బోధం రాజశేఖర్ తో పాటు రాష్ట్ర ఉపాధ్యక్షులు నాగినేని గోవిందు, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు రామలింగం, రాష్ట్ర సహాయ కార్యదర్శి చిన్నరెడ్డప్ప, అన్నమయ్య జిల్లా కార్యదర్శి చెన్నం వెంకటరమణ, కరామత్ బాషా, అమానుల్లా నాగేంద్ర ప్రసాద్, బుర్రా శంకర తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజశేఖర్ మాట్లాడుతూ బీసీలు బడుగు బలహీనుల అభ్యున్నతి కోసం ఎన్నో ఏళ్లుగా తపన పడుతున్న తనకు మదనపల్లె ప్రజలు, రాజకీయ పార్టీలు సహకారం అందించాలని, మదనపల్లెలో తనకు మద్దతు పలికిన రాజకీయ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా తమ బీసీ హక్కుల పోరాట సమితి సహకరిస్తుందని తెలియజేశారు. సొంత నిధులతో తాను బీసీలలో రాజకీయ చైతన్యం తీసుకురావడానికి అహర్నిశలు కృషి చేస్తున్నానని గుర్తు చేశారు. అయితే బీసీ హక్కుల పోరాట సమితి పేరు చెప్పుకుని పలు రాజకీయ పార్టీల వద్ద డబ్బులు ఆశించి సంఘాన్ని కొందరు తప్పుదారి పట్టిస్తున్నా తన దృష్టికి వచ్చిందని, వారిలో లక్ష్మణ అనే వ్యక్తిపై వచ్చిన ఆరోపణలు నిజమని తేలడంతో తనని సంఘం నుండి తొలగిస్తున్నట్లు ప్రకటించారు. తమ బీసీ హక్కుల పోరాట సమితి ఏ రాజకీయ పార్టీకి కొమ్ము కాయదని స్పష్టం చేశారు. ఈ నెల 19న నిర్వహించే ఆత్మీయ సమావేశంలో తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని, బీసీలను వాడుకుని బీసీలకు రాజకీయంగా ప్రాధాన్యత కల్పించని పార్టీలను వదిలి బీసీల్లో రాజకీయ చైతన్యం కోసం ముందుకు వస్తున్న తనను ఆదరించాలని కోరారు.
అందరికీ నమస్కారం. బీసీ హక్కుల పోరాట సమితి సభ్యులకు అందరికీ నా నమస్కారం తెలియజేస్తూ, ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ బీసీ హక్కుల పోరాట సమితి నుండి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ మీడియా సమావేశం సారాంశం ఏంటంటే, మేము ఇదివరకే చెప్పినట్టుగా కొన్ని రాజకీయ పార్టీల వారు బడుగు బలహీన వర్గాల వారి సమస్యలపైన ఇప్పటి వరకు వివరణ అనేటువంటిది ఇవ్వకుండా వారు వారి వారి సంబంధికులకు టికెట్లు ఇవ్వడము, వారి వారి ఆలోచన విధానంతో బడుగు బలహీన వర్గాల వారి పేరు పెట్టుకుని రాజ్యాధికారం వైపు అడుగులేస్తూ గద్దెనెక్కుతూ రాజ్యాధికారం అనుభవిస్తున్నారు. ఇప్పుడు మేమేమి చెప్తున్నామంటే స్పష్టంగా చెప్పాము, బడుగు బలహీన ప్రజలకు ఎవరైతే మేము పెట్టేటువంటి ప్రతిపాదన, మేము చేసేటువంటి అంశాలను పరిగణలోకి తీసుకుంటారో ఆ పార్టీకి మా మద్దతు ఉంటుంది కొన్ని నియోజకవర్గాలు అని చెప్పి ఇదివరకు చెప్పాము. కాబట్టి ఇప్పుడు కూడా మేము పెట్టేటువంటి ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రతిపాదనలకు ఏ పార్టీ వారు అంగీకరిస్తారో వారికి కొన్ని నియోజకవర్గాలు పార్లమెంట్లో మేము మద్దతు ఇవ్వడానికి ఆలోచన చేస్తూ శుక్రవారం రోజు ప్రజా ఆత్మీయ సమావేశం అనేటువంటిది జరుపుతున్నాం. ఈ ప్రజా ఆత్మీయ సమావేశంలో పూర్తి స్వేచ్ఛా విధానాన్ని ప్రజలకు ఏం కావాలి, ప్రజల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి అనేటువంటి స్పష్టతలోనే ఈ ప్రజా ఆత్మీయ సమావేశం అన్నటువంటిది జరపబోతున్నాం. కాబట్టి దీనికి అందరూ తోడ్పాటై రాజకీయానికి అతీతంగా అందరూ హాజరు కావాలని చెప్పి నేను పిలుపునిస్తూ, అలాగే మా సంఘంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మా ప్రమేయం లేకుండానే మేము వారికి మద్దతు ఇచ్చినట్టుగా రాజకీయ ప్రక్షాళన కోసం వేరే చిల్లర్లు తీసుకొని మా సంఘాన్ని కొంతమంది తప్పుదోవ పట్టించేటువంటి కార్యక్రమం చేశారు. వాళ్ళలో కొంతమంది నా దృష్టికి తీసుకురావడం జరిగింది.
మదనపల్లి మా రాష్ట్ర బీసీ సంఘం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మా బీసీ హక్కుల పోరాట సమితి తరఫున మా రాష్ట్ర అధ్యక్షుడు కోడెం రాజశేఖర్ గారిని మదనపల్లి అభ్యర్థిగా ప్రకటిస్తున్నాము. ఈరోజు ఇక్కడ అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు, అన్ని పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకు మద్దతు తెలపాలంటే మదనపల్లి నుంచి మా అభ్యర్థిని గెలిపిస్తే మా వాళ్ళకు మద్దతు తెలుపుతున్నామని కోరుతున్నాం.
వేదిక ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో ఏళ్లుగా నిరంతరం నిస్వార్థంగా కృషి చేస్తున్నటువంటి ఏపీ బీసీ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపకులైనటువంటి బోడెం రాజశేఖర అన్న గారికి అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా బీసీలు అన్ని విధాలుగా ఆర్థికంగా, సామాజికంగా ఎదుగుదల కోసం పాటుపడుతున్నటువంటి బోడెం రాజశేఖర అన్న గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సభ జరగడం జరుగుతోంది. దీనికి కారణం పేద బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా, సామాజికంగా ఎదగాలని ఎవరైతే పార్టీలు పేదలు బీసీలకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో, అన్ని రకాలుగా సపోర్ట్ చేసి మాకు సహాయం చేయగలుగుతారో వాళ్ళకి ఎప్పటికైనా మా మద్దతు ఉంటుంది. లేని యెడల మేము ఆత్మీయ సమావేశమని శుక్రవారం ఒకరోజు సభ పెట్టడం జరుగుతోంది. ఆ సభలో మేమే స్వతంత్ర అభ్యర్థులు ఎవరని మన బోడెం రాజశేఖర అన్న గారి సమక్షంలో మేమే నిర్ణయించుకొని బీసీలకు రాజ్యాధికారం చేజించుకునేంత విధంగా మేము ముందుకు పోతామని ఇందు మూలంగా తెలియజేస్తూ జై బీసీ, జై జై బీసీ.
రాజంపేట బీజేపీ ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి టీడీపీ అభ్యర్థి షాజహాన్ బాషా గెలుపుకై విస్తృతంగా ప్రచారం నిర్వహించేందుకు ఎంఆర్పీఎస్ కార్యకర్తలు, నాయకులు సిద్ధంగా ఉండాలని ఉంటారని ఎంఆర్పీఎస్ జాతీయ నేత నరేంద్ర వెల్లడించారు.
మంగళవారం తమ ఇంటికి వచ్చి మద్దతు కోరిన తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జాతీయ నాయకులు నరేంద్రబాబు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణతో పాటు రాజకీయ, ఆర్థిక సంక్షేమ రంగాల్లో మాదిగలకు కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు అండగా నిలబెట్టారు కాబట్టి నేటి సార్వత్రిక ఎన్నికలలో మందకృష్ణ మాదిగ మద్దతు ఇచ్చారని నరేంద్రబాబు స్పష్టం చేశారు. మదనపల్లి జిల్లా ఉద్యమం, ఇతర అనేక సామాజిక సమస్యలపై మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ బాషాతో కలిసి ఉద్యమించామని, మొదటి నుంచి ఎంఆర్పీఎస్ శ్రేయోభిలాషిగా ఉంటూ అండగా నిలబడ్డారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాజంపేట పార్లమెంటు ప్రధాన కార్యదర్శి దొరస్వామి నాయుడు, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు రవీంద్ర, నియోజకవర్గ incharge Areti Vasu, Mopuru Manohar, MRPS town incharge Y Raja, MRPS జిల్లా ఉపాధ్యక్షులు రామసముద్రం రాజేష్, మదనపల్లి పట్టణ నాయకులు రాయపేట రమణ, లక్ష్మీపతి, రూరల్ మండలం నాయకులు సీను, సుధాకర్, కృష్ణ, బీహెచ్పీఎస్ నియోజకవర్గ సుధాకర్, విద్యార్థి విభాగం అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం, టీడీపీ నాయకులు పఠాన్ ఖాదర్ ఖాన్, బాలు, రఘులతో పెద్ద సంఖ్యలో తెలుగు తమ్ముళ్లు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు ఆయన అపధర్మ ముఖ్యమంత్రి. 5 సంవత్సరాల వ్యవధిలో ఆ రోజు మేము ఎమ్మెల్యే ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మేము రాష్ట్రంలో ఎస్సీ సప్లాన్ పేరుతో ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చాం.
వాళ్ళకి కేటాయించిన నిధులు వాళ్ళకే ఖర్చు పెట్టాలి, ఎక్కడ కూడా మళ్లించకూడదు. పూర్తిగా వెనుకబాటుతనానికి పారుతోలాల, వాళ్ళకు అన్ని విధాలుగా మా ఎస్సీ సహోదరులకు పూర్తిగా అభివృద్ధి చేయాలని చెప్పి ఒక ఆలోచనతో మేము ఆ రోజు ఆ సప్లాన్ ప్రపోజ్ చేసి ఆమోదం చేసి దాన్ని చట్టం చేసి పూర్తిగా పెట్టాం. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అనే మనిషి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీ సప్లాన్ నిధులు మళ్లించి ఆయన వెల్ఫేర్ ప్రోగ్రామ్ వండాడంటే ఎక్కడ చిత్తశుద్ధి ఆయనకు ఉంది చెప్పండి. ఆయన ఎక్కడ కూడా కానీ ఒక మంచి ముఖ్యమంత్రి కాదు. ఏ విధంగా రాష్ట్రానికి అభివృద్ధి చేయాలా, రాష్ట్ర సంక్షేమం కోసం ఏ విధంగా పనిచేయాలని చెప్పి ఒక ఆలోచన కలిగిన మనిషి కాదు. ఎవరో నలుగురు ఐఏఎస్ ఆఫీసర్ పెట్టుకొని, ఇద్దరు సలహాదారులు పెట్టుకొని పనికిరాని ఉచిత తప్పుడు సలహాలు ఇచ్చి రాష్ట్రానికే సర్వనాశనం చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే గత 30 సంవత్సరాల్లో అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పూర్తిగా మా ఎస్సీ సహోదరుల హక్కుల కాలు రాసిన మనిషి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ అని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా వీళ్ళు ఎక్కడ కూడా బాధ్యతగా పనిచేయలేదు. ఎక్కడ చూస్తే అరాచకాలు. మన సోమంలో కూడా మా ఎస్సీ సహోదరు ఒక అబ్బాయికి చాలా నీచంగా ఎవరో కొంతమంది కలిసి చంపేయడం జరిగింది. ఇవన్నీ అరాచకాలే, చెప్పడానికి పదాలు లేవు. అర్థమైందా? వాళ్ళ తల్లిదండ్రులు భయపడుతున్నారు వాస్తవాలు చెప్పడానికి. కాకపోతే వచ్చే రోజులు మాత్రం బడుగు బలహీన వర్గాలది, మన ఎస్సీ ఎస్టీ బీసీలదే ఎక్కువ అని చెప్పి తెలియజేస్తున్నాం. ఎక్కువ శాతం మైనార్టీల వైపు మేలుకునే అవసరం ఉంది. మైనార్టీలు వీళ్ళు పెట్టిన వల్ల పడబోయే సందర్భం ఉన్నాయి. కాకపోతే మదనపల్లి కాన్స్టిట్యున్సీలో వీళ్ళ వలలు పనిచేయమని చెప్పి తెలియజేస్తూ నేను మా ఎస్సీ సహోదరులకు ఏదైతే మా ఎంఆర్పిఎస్ నరేంద్ర చెప్పినారో అన్ని విధాలుగా నేనున్నాను. కృష్ణన్న ఆ రోజు కూడా నాతో ఉన్నారు, ఈ రోజు కూడా నాతో ఉన్నారు. కృష్ణన్న మనకు ఆదర్శం. ఎందుకంటే సమాజం కోసం ఆయన ప్రత్యేక పోరాడుతూ నిరంతరం కలిసి నడుస్తున్నాను. నేను కూడా ఎమ్మెల్యే ఉన్న రోజుల్లో మన వెనకబాటుతనంలో ఉన్న మా ఎస్సీ సహోదరులకు అందరికీ మీరు బ్యాకప్ ఇస్తూ అందరికీ మీరు ముందుకు రావాలా, సమాజంలో మీరు ఒక స్థానం సంపాదించాలా, సమాజంలో మీరు ఎదగాలని చెప్పి పూర్తి స్థాయి కృషి చేసి అందరికి తీసుకుని నడిచానే కానీ ఎప్పుడు నేను ఎవరికి పక్కన పెట్టలేదని చెప్పి సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మదనపల్లి మాజీ శాసనసభ్యులు, ప్రస్తుతం మదనపల్లి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి తరఫున తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి గవర్నర్ షాజహాన్ బాషా గారు ఈరోజు ఎంఆర్పిఎస్ మద్దతును తెలియజేసిన సందర్భంగా ఎంఆర్పిఎస్ అధినేత గౌరవ శ్రీ మందా కృష్ణమాదిగ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఎంఆర్పిఎస్ సంపూర్ణ సహకారం కావాలని చెప్పేసి ఈరోజు మా స్వగృహానికి వచ్చి మద్దతు కోరడం జరిగింది. అదేవిధంగా ఎన్డీఏ కూటమికి రాష్ట్ర వ్యాప్తంగా, దక్షిణ భారతదేశ వ్యాప్తంగా ఎంఆర్పిఎస్ మద్దతు ఉన్న నేపథ్యంలో ఇప్పటికే ఈ నియోజకవర్గంలో బలంగా ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ సంపూర్ణ మద్దతును మాకు అందించాలని చెప్పి కోరడంతో పాటు వీలైనంత వరకు కృష్ణమాదిగ గారి షెడ్యూల్లో భాగంగా ఏ ఒక్క అవకాశం ఉన్నా మదనపల్లికి రప్పించే ప్రయత్నం చేయాల్సిందిగా కోరడం జరిగింది. అందుకు అన్నగారి యొక్క విజ్ఞప్తిని కూడా కృష్ణమాదిగ గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు మదనపల్లికి ఇచ్చేసిన సందర్భంగా మా సంపూర్ణ మద్దతును ఆ వేదిక ద్వారానే మా జెండాలతో, వందలాది జెండాలతో వందలాది కార్యకర్తలు కూడా అక్కడ వచ్చి మద్దతు తెలియజేయడం జరిగింది. కేవలం సభలు సమావేశాల్లో మద్దతు తెలియజేయడమే కాకుండా గ్రాస్ రూట్ లో ప్రతి మాదిగ ఓటు కూడా ఖచ్చితంగా టీడీపీకి MLA vote, MP vote Bharatiya Janata Party అభ్యర్థి వంటి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారికి వేసే విధంగా మా యొక్క ఎంఆర్పిఎస్ కార్యకర్తల నాయకత్వం విస్తృతంగా ప్రచార కార్యక్రమాలు చేపట్టబోతారని చెప్పి మీకు గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఎటువంటి పరిస్థితుల్లో వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడి సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా ఒక్క లాయర్ కూడా పెట్టకుండా వర్గీకరణకు మాదిగల యొక్క భవిష్యత్తును అడ్డుకునే విధంగా కుట్రలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని రంగాల్లో, అటు రాజకీయ రంగంలోనూ, సంక్షేమ రంగంలో, ఆర్థిక రంగంలో మాదిగలు ఎదగకుండా చేయాలని ప్లాన్ చేసి మాదిగ కార్పొరేషన్కు ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా, ఒక్క లోన్ ఇవ్వకుండా 27 దళిత పథకాలను రద్దు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మాదిగలు ఓటేసే ప్రసక్తే లేదని చెప్పి ఘంటాపథంగా మేము ప్రకటిస్తున్నాం. ఒక్క మాదిగ బిడ్డ ఓటు కూడా వేయకుండా మేము తగు జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పేసి గుర్తు చేస్తున్న ఈ సందర్భంగా ఇక్కడ ఇప్పటికే 5 సంవత్సరాలుగా గతంలో మంచి పరిపాలన అందించినటువంటి షాజహాన్ బాషా గారికి సంపూర్ణంగా గతం నుంచి మేము కలిసి అనేక సామాజిక ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. మొదటి నుంచి ఎంఆర్పిఎస్ కు వెనుదన్నుగా అన్నగారు మాకు నిలబడిన చరిత్ర గతంలో ఉన్నది. మదనపల్లి జిల్లా ఉద్యమాన్ని నడిపించడంలో ఒక క్రియాశీలకమైన పాత్ర మదనపల్లి జిల్లా సాధన జేఏసీలో కూడా అన్నగారు పాత్ర వహించారు. మరి ఆ అన్నింటినీ స్ఫూర్తిగా తీసుకొని మరి అన్నగారి గెలుపు కోసం ఖచ్చితంగా మేము కృషి చేస్తాము. ఖచ్చితంగా అన్న గెలిచినట్లయితే మదనపల్లి జిల్లా కేంద్రం మాత్రం రావడం తథ్యమన్న విషయం కూడా మరోసారి గుర్తు చేస్తూ మా సంపూర్ణమైన సహకారాన్ని ఎంఆర్పిఎస్ తరఫున మేము అందిస్తాం. ఇప్పటి నుంచి ఇప్పటికే కృష్ణమాదిగ గారి ఆదేశాల ప్రకారం మండల కమిటీల ప్రచార కమిటీలు వేసుకోవడం చేయాలని పిలుపునిచ్చారు. అది కూడా రేపు ఎల్లుండి, రేపు పండగ కాబట్టి ఎల్లుండి లోపు మేము వీలైనంత వరకు మండల ప్రచార కమిటీలు కూడా వేసుకొని ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి దాదాపు 90 చిల్లర సంబంధించినటువంటి మాదిగ పల్లెలతో పాటు ఎంఆర్పిఎస్ ద్వారా లబ్ధి పొందినటువంటి వికలాంగులను, ఎంఆర్పిఎస్ ద్వారా లబ్ధి పొందిన ఆరోగ్యశ్రీ పథకాన్ని సద్వినియోగం చేసినటువంటి ఆ అర్హులు ఎవరైతే ఉన్నారో వారితో పాటు ఎంఆర్పిఎస్ ఉద్యమ శ్రేయోభిలాషులను, మా యొక్క సామాజిక శక్తులను కూడా ప్రజా
నిమ్మనపల్లి మండల కేంద్రంలోని తెలుగుదేశం కార్యాలయంలో ఏర్పాటు చేసిన జై హో బీసీ కార్యక్రమానికి మదనపల్లి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషాకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు.
భారీ ఎత్తున బాణాసంచా పేలుస్తూ పూల వర్షం కురిపించారు. నిమ్మనపల్లి బస్టాండ్ కూడలి నుంచి కందూరు రోడ్డు, తళం క్లాస్, దిగవీధి, పాత బస్టాండ్ మీదుగా భారీగా ర్యాలీ నిర్వహించి ప్రజలకు ఆప్యాయంగా అభివాదం తెలుపుతూ సభాస్థలానికి చేరుకున్నారు. అనంతరం జయహో బీసీ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిమ్మనపల్లి మండల తెలుగుదేశం మాజీ అధ్యక్షుడు రాజన్న, నిమ్మనపల్లి సర్పంచ్ మల్లప్ప, తవలం సర్పంచ్ మాజీ రెడ్డప్ప విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నిమ్మనపల్లిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు చూపుతున్న ప్రేమ, ఆదరణ చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉందన్నారు. గతంలో తాను చేసిన అభివృద్ధిని నేడు ప్రజలు నేరుగా వివరిస్తుంటే ఎంతో ఆనందంగా ఉందన్నారు. ప్రజలకు సేవ అందించడంలో తాను ఎల్లప్పుడూ ముందుంటానని ఆయన తెలిపారు. తెలుగుదేశం పార్టీకి బీసీలే వెన్నెముక లాంటి వారని అన్నారు. ఈ కార్యక్రమంలో తవలం రాజన్న, వడ్డెర సంఘ అధ్యక్షులు సుధాకర్, మాజీ ఎంపీపీలు పారిజాత మల్లికార్జున, మేష రామకృష్ణ, మాజీ సర్పంచ్లు రెడ్డప్ప, రమణ, మహమ్మద్ రఫీ, శ్రీరాములు, సర్పంచ్ రెడ్డప్ప, జయన్న, శ్రీపతి, జగదీష్, దిగవపల్లి రెడ్డప్ప, కృష్ణప్ప, కాసిం, అఫ్రోజ్ ఖాన్, ఫిరోజ్ ఖాన్, లక్ష్మణ, అలీఖాన్ భారీ ఎత్తున గ్రామ ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
మన అందరి తరఫున నా నమస్కారములు. మనకు మదనపల్లె మూడు పర్యాలుగా ఎన్నుకబడిన తెలుగుదేశాన్ని ఈరోజు వచ్చిన అవకాశాన్ని మనం కాపాడుకుని మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మన షాజహాన్ గారిని అత్యధిక మెజార్టీతో ఎన్ని వచ్చే
ఎంత సమయం లేకపోయినా కూడా మన సమయాన్ని మనకు సమయాన్ని కేటాయించి మన గౌరవాన్ని నిలిపినారు. ఆయన ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాం. సమయం లేకపోయినా కూడా మన అధ్యక్షులు మన్నించి.
అధ్యక్షులు పెద్దలు ఈ కార్యక్రమానికి ఎట్టి పరిస్థితులు కూడా ఎంత టైమైనా మీరు రావాల్సిందే అని చెప్పి రాత్రి పెద్దలు మళ్ళా చెప్పారు. అన్న చెప్పారు, ఇద్దరు సభ్యులను ఖచ్చితంగా వాళ్ళ మాట తప్పకుండా నేను ఏదైనా రావడం జరిగిందని చెప్పి సరళంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా వేదిక మన మల్లయ్య గారు, అదేవిధంగా పెద్దలు అన్న శివాజీ గారికి, అదేవిధంగా రామకృష్ణ గారికి, అదేవిధంగా మన సుధాకర్ గారికి, అదేవిధంగా రాజేంద్ర గారికి, పెద్దలు తెలుగుదేశం పార్టీ నాయకులు, నిరంతరమైన నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు మద్దతు రాధాకరించారు. అక్కడ నేను చాలా బిజీ ఉన్నాను. బిజీ ఉంటే కూడా నువ్వు ఏం చేస్తానో తెలియదు, నువ్వు రావాల్సిందే అన్నారు. ఏదైనా చెప్పారని రాజన్న గారు మళ్ళీ గారు కూడా వచ్చేసి నేను వచ్చిన దానికి క్షమాపణ కోరుకున్నాను. వాస్తవం చెప్పాలంటే తెలంగాణ నుంచి ప్రభుత్వ ప్రోగ్రాము, ప్రభుత్వ కార్యక్రమం నిరంతరం తిరుగుతూనే ఉన్నాం. తెలంగాణ నుంచి.
నమ్ముల పోలుకుంట మండలం పేడపల్లిలో హరీష్ రెడ్డి ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హరీష్ రెడ్డి మాట్లాడుతూ సంక్షేమ పథకాలు అందజేసే సీఎం జగన్ ను మరోసారి గెలిపించుకుందామని సూచించారు.
కదిరి నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మక్బూల్, హిందూపురం ఎంపీగా పోటీ చేస్తున్న బోయే శాంతమ్మను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. హరీష్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ గ్రామానికి చెందిన 20 కుటుంబాలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీ కండువా వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో హిందూపురం పార్లమెంటు అభ్యర్థి బోయే శాంతమ్మ, కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ బాషా, దుర్గా మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా, రాష్ట్ర సీఈసీ సభ్యులు బత్తల హరిప్రసాద్, డాక్టర్ బత్తల వెంకటరమణ, రాష్ట్ర తెలుగు సీఈసీ సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు తుమ్మల దేశాయ్ సుదర్శన్ రెడ్డి, రాష్ట్ర మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి దేశాయ్ భారతి సుదర్శన్ రెడ్డి, తమ్మిశెట్టి నారాయణస్వామి, ఉప సర్పంచ్ మంజుల రామకృష్ణ, కలాం బాషా, ఎన్పీ కుంట మండల వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పెద్దలు, మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి పార్టీ ఎంపీ గారు శాంతమ్మ చేసిన
మనందరికీ చేస్తానని చెప్పి గత ఎన్నికల్లో వచ్చారు. ఇప్పుడు మనందరూ మరి అది నిలబెట్టుకుంటూ ఇంకా ముందు చేయాలని తీసుకురావాలని అందరికీ కోరుకుంటున్నాను.
జిల్లాలోనే మెడికల్ కాలేజీలు వాటికి అనుబంధ హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ రోజు మనం 17 మెడికల్ కాలేజీలు, దానికి అనుబంధ హాస్పిటల్స్ ఏకకాలంలో మంజూరు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. వేల కోట్లతో కూడుకున్న ఖర్చైనా ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజ్ ఉండాలని భావంతో 17 మెడికల్ కాలేజీలు హాస్పిటల్స్ మంజూరు చేస్తే 53,000 మంది డాక్టర్లు, నర్సులు, పారామెడికల్ స్టాఫ్ కూడా నియమించడం జరిగింది. మరి ఆరోగ్యశ్రీ కింద గతంలో 500 జబ్బులకే ఉచిత వైద్యం ఉంటే ఈ రోజు 3,200 పైచిలుకు జబ్బులకు ఉచితంగా ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందించడం కాకుండా 1000 రూపాయల పైన ఖర్చు అయితే 25 లక్షల దాకా ఖర్చు చేస్తే ఒక రోగికి ఏదైనా జబ్బు చేస్తే నయం అయిన తర్వాత మనం చేస్తున్నాం. మరి ఈ విధంగా అనేక రకాల సేవలు అందిస్తా ఉన్నాం. అభివృద్ధి ఉంటే తప్పనిసరిగా అంతకంటే ఎక్కువ పరిపాలిస్తారు. ఎందుకంటే మనం 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు కరోనాతో పోయింది, అయినా కూడా చెప్పినవన్నీ కూడా చేస్తారు. ఈ 5 సంవత్సరాలు అధికారం ఉంటే తప్పనిసరిగా సుపరిపాలన అందించేది కాదు, పెండింగ్ ఉన్న అభివృద్ధి పనులు కానీ, ఇంకా చెప్పబోయే సంక్షేమ పథకాలు కానీ.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.